Hi friends, good evening. ఈరోజు మనము ఒక కొత్త విషయాన్ని నేర్చుకుందాం. యూట్యూబ్ ఛానల్ని మొదలు పెట్టాలంటే ఎలా అని చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారికి ఒక గొప్ప అవకాశం. యూట్యూబ్ ఛానల్ మనం కొత్తగా ప్రారంభించాలి అనుకుంటున్నాం కాబట్టి దాని గురించినటువంటి అన్ని విషయాలు మనము ఒకసారి తెలుసుకుంటే బాగుంటుంది. కాబట్టి దీనికోసం మనం ఏం చేయాలి, యూట్యూబ్ ఛానల్ని ఏ విధంగా ప్రారంభించాలో తెలుసుకోవాలి. దానికోసం అంతకంటే ముందు నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు కొత్త కొత్త విషయాలను నా ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అందిస్తాను కాబట్టి నేను అనుకుంటున్నాను ఎప్పటికప్పుడు అందిస్తాను, అందించబోతాను ఇన్ ఫ్యూచర్లో కూడా. కాబట్టి నా యొక్క ఛానల్ని మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you, thank you. ఇప్పుడు మనం ఒక 2025 సంవత్సరంలో అడుగుపెట్టాం. ఈ 2025 సంవత్సరంలో మనం ఒక కొత్త యూట్యూబ్ ఛానల్ ఏ విధంగా ప్రారంభించాలి, ఒక ప్లాట్ఫామ్ను ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఒక కొత్త ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకోవాలంటే దానికి కావాల్సినటువంటి కనీస ఇన్ఫర్మేషన్ ఏంటిదనే దాని గురించి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అంటే ఇందులో ఇన్ఫర్మేషన్ ఏముంది, యూట్యూబ్ ఛానలే కదా, ఎలా పడితే అలా అంటే క్రియేట్ చేసుకోవచ్చు, ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలనేది కూడా నేర్పాలా అని కొంతమంది అనుకుంటారు. కానీ ఫ్రెండ్స్, దాంట్లో చేయడంతో పాటు దాన్ని ఏ విధంగా క్రియేట్ చేసి ఏ విధంగా ఫాలోవర్స్ని పెంచుకోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ దానికంటే ముందు స్టేజ్ 1లో మనము ఒక కొత్త ఛానల్ని ఏ విధంగా క్రియేట్ చేయాలి, ఒక కొత్త ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత ఏం చేయాలనేది తర్వాత చూద్దాం. ఫస్ట్ వన్ ఒక